సంత సోల్జర్ మీద తీసుకుపోతామని చెప్పి చాలా గడిబిడి జరిగింది సార్. ముస్లిం మైనార్టీ కమిటీలో ఎంతమంది అంటే అంతమంది భయభ్రాంతులు అయితే లాస్ట్కి నేను రామచంద్రప్ప కలిసి త్రీ టౌన్ సీఐ సార్తో పోయినాం. సార్ ఏమన్నా చెప్పినారు, ఎవరు ఏమైనా కానీ ఏదైనా కానీ రౌఫ్ మీకు నేను మాట ఇస్తున్నాను, పాత రూటే తీసుకుపోతాను సార్. చెప్పండి, చెప్పండి, నేను చెప్తాను. అదే అందుకోసము అటువంటి లేకుండా అట్లా పాత రూట్ పోతేనే మంచిదని మేము భావిస్తున్నాం సార్. మా కమ్యూనిటీ తరఫున మేము మీతో కోరడం ఒకటే, ఎక్కువ డిస్కస్ కానీ వద్దు, ముందు ఎట్లా పోతున్నామో అట్లా పోతే బాగుంటది. ఎందుకంటే ఎట్లా జరిగిందంటే సార్, అంటే ఇది రేపు పండుగ అంటేనే చెట్లు నరకడము, మెయిన్ హాస్పిటల్ దగ్గర వైర్లు తీయడము, కంబాలు పాతడము, అది పాతడంతో ఏమైపోయిందంటే అందరికీ ఏమైపోయింది, భయభ్రాంతులు అయిపోయినారు సార్. కొన్ని ఏళ్ళు జరిగిన విషయం చెప్తున్నా, జరిగిన విషయం చెప్తున్నా, జరిగిన విషయం చెప్తున్నా, జరిగిన విషయం చెప్తున్నా, జరిగిన విషయం చెప్తున్నా నేను. ఉన్న వాస్తవం చెప్తున్నాను.
ప్రతి ఒక్కరు మాట్లాడే మాట, ఒక నిమిషం, ఒక నిమిషం. మాట్లాడే మాటల్లో పదాలు అనేది వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ బట్టి వస్తుంది. ఇప్పుడు నేను వాడే పదాలు, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు నేను వాడిన పదాలే ఉద్దేశం రాజశేఖర్ మాట్లాడారు, బండారు గారు మాట్లాడారు. మనము ఇక్కడ ఏదైనా అడ్మినిస్ట్రేషన్ ఉంది. ఇప్పుడు మీరు ఎవరు కూడా దయచేసి వీళ్ళు మాట్లాడినా, వీళ్ళు మాట్లాడినా ఆపేసేస్తాం. ఎందుకంటే అది మాట్లాడే పద్ధతిలో ఇప్పుడు హైదరాబాద్ అనే మాట వేరే రకంగా చూస్తారు. అది కాదని ఇక్కడ అర్థమైతే సైలెంట్ ఉండిపోతుంది. ఇప్పుడు బయట పోతే ఏం జరిగిందా, ఏం జరగలేదు కదా, అది నాకు చెప్పండి. మీరు మాట్లాడిన పదాలు పట్టుకోకండి, దయచేసి పట్టుకోకండి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాడే రకరకాల పదాలు ఉంటాయి. ఆదేశాలు కాబట్టి మా అందరికీ కూడా ఈ వర్క్ వాళ్ళ ఆదేశాలతో మాట్లాడండి సరిపోతుంది. వాళ్ళు కూడా వాళ్ళ సూచనలు ఇస్తున్నారు. ప్లీజ్ మీరు మాట్లాడండి.
దయచేసి పీస్ కమిటీ మీటింగ్ దీన్ని రద్దు చేయాలి. మీరు ఏదైనా మాట్లాడాలంటే పీస్ రిలేటెడ్గా మాట్లాడండి. సార్, ఇది చేద్దాం సార్, ఇది చేద్దాం సార్. మీరు ఒకరికొకరు ఎలా బల ప్రదర్శన చూపించి నేను ఎక్కువ మంది చేస్తున్నాను కాదమ్మా. ఆల్రెడీ పీస్ Adoni గురించి ఏమైనా సజెషన్స్ ఉంటే అది ప్రొవైడ్ చేస్తారు. మీరు మీరు డిస్కస్ చేస్తారంటే పోయినసారి బైనోట్ చేశారు, పెద్దలు కూడా తీసుకొచ్చి బైనోట్ చేశారు. మీరు పెద్దరికంగా మీ గౌరవార్థం మిమ్మల్ని పిలిపించినాం. గౌరవార్థం కూర్చొని గౌరవంగా మాట్లాడి, గౌరవంగా మాట్లాడండి. ఒకరికొకరు దయచేసి సభలో ఒకరికొకరు ఆగ్రహం చేసుకోవడం నాకు కరెక్ట్. మీరేమైనా మీరు కూడా కాంట్రవర్సీ సంబంధించుంటే మాతో పర్సనల్గా మాట్లాడండి. సభాపూర్వకంగా అందరూ మాట్లాడండి. ఏదైనా ఇది మాట్లాడితే కాంట్రవర్సీ అవుతుంది అనుకునేది మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దయచేసి మాతో మాట్లాడండి. మేము దాన్ని క్లారిఫై మాట్లాడండి.
అదే సార్, వేరే
రూట్ గురించి మళ్ళీ మాట్లాడండి. మీరే మరి డిసైడ్ చేయడానికి మీరు కానీ మేము డిసైడ్ చేస్తాం. మీరు కానీ ఎవరు డిసైడ్ చేయరు. అదే అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే, క్రియేట్ అయినా ప్రాబ్లం వస్తే దాన్ని పీస్ఫుల్గా నడిపించాల్సిన బాధ్యత పోలీస్ ఆఫీసర్స్గా మాది. మేము డిసైడ్ చేస్తాం. సార్ ఇట్లా పోతే బాగుంటుంది, అట్లా పోతే బాగుంటుంది అని మీరు ఎవరు డిసైడ్ చేయరండి?
అదే రూట్లో వెళ్ళడానికి కూడా ఆల్రెడీ డెసిషన్ కూడా తీసుకోవడం జరిగింది. నిన్న కోఆర్డినేషన్ మీటింగ్ లో కూడా మేము అది క్లారిటీ ఇచ్చాము. రూట్ లో ఎటువంటి మార్పు లేదు, పాత రూటే.
అయినా కూడా ఇది మీకు సంబంధించింది కాదు, అయినా మీకు సంబంధించింది కాదు, అది మీకు సంబంధించింది కాదు.
అంటే మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
రూట్ గీట్ అనేది అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటారు.
మీకు ఏ రూట్లో అయినా మీకు ఇబ్బంది లేకుండా చేయడానికి పోలీసులు ఉన్నారు, అదర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు.
మీ సలహా రూపంగా చెప్పారు, సంతోషం.
లేదా ఉన్న వాస్తవం తెలుస్తుంది సార్. మీతో వచ్చి మాట్లాడాలి సార్.
మాట్లాడి మనం
పబ్లిక్ ఏమైంది సార్ అంటే మేము పెద్ద మనిషి అంటే ప్రతి ఒక్కరు రావడము, ఇంటికి అడగడము, ఇది ఇది నేను చెప్తే సార్ దగ్గర పోతాను, సార్ దగ్గర పోయి అది కనుక్కొని వచ్చి చెప్తాను.
మీరు చెప్పిన దాన్ని నేను చెప్తాను. యాక్చువల్గా ఒకటి ఒకటి లేదు, లేదు, లేదు. ఆగండి, ఆగండి, మీరు మాట్లాడండి. బాబు, వినండి, వినండి.
మీరు ఎవరు మాట్లాడండి.
మీరు దయచేసి ఎందుకంటే శ్రీరాములు గట్టిగా చెప్తున్నారు కాబట్టి పదే పదే మైక్ తీసుకుంటున్నాను. మా పద్ధతిలో పోలీస్ పద్ధతిలో చాలా గట్టిగా మాట్లాడతారు, ఇబ్బంది ఏం లేదు. దయచేసి మీరు ఎవరు కూడా ఆ కంట్రోల్ ఆన్సర్ చేయకండి. పర్లేదు. ఇప్పుడు రూట్ అనేది ఆదోని సంబంధించిన రూట్ అనేది జిల్లా అడ్మినిస్ట్రేషన్ స్థాయిలో ఉంటుంది, ఇక్కడైతే కాదు. కేవలం మీ కోరిక కన్నా కూడా అది పై ఆఫీసర్లు చెప్తారు, అది కథ వేరే. అలాగే మేడం గారు చెప్పేశారు. కానీ ఇప్పుడు ఏదైనా సరే ఇంకొకటి మీకు లాస్ట్ చెప్తా ఉంటున్నాను నేను, పోలీస్ అనేది రెడీ అయిపోయి ఉంటుంది. ఇక్కడ ఏదైనా మనం చేయగలుగుతానే ధైర్యం మనకు ఉంది. మనకి ఇంకా మీరు ఆ రూట్ సబ్జెక్ట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ స్థాయిలో ఉంటుంది. మీరు మీ విషయాన్ని వెలుగుచ్చినారు, పర్లేదు, చెప్పండి.
అంతే సార్, మాకు ఏం లేదు, పాత రోడ్లు లేకపోతే అంతా ఎవరికి ఏముండదు అని చెప్పి అంతే మీతో కోరడం అంతే సార్.
రూట్ మీరు డిసైడ్ చేయకూడదు.
మంచి మంచి,
పోలీస్ ఆఫీసర్గా మా బాధ్యత అది.
ఓకే ఓకే సార్. లేవు వచ్చి డౌట్ క్లియర్ చేసుకున్నాం సార్, సార్తో అడిగాను సార్ మీతో వచ్చి చెప్తున్నాను సార్, అంతే కదా చెప్పడం మీతో.
అడిగాను, అది ఇప్పుడు కూడా మీరు చెప్తున్నారా? కానీ అది మీ స్థాయిలో మా స్థాయిలో ఉండేది కాదు.
అదే అదే అంతే సార్, వేరే ఏం లేదు. Thank you.
Route మాట్లాడితే ఒక ఎవరైనా ఇక్కడికి వచ్చి మాట్లాడేటప్పుడు దయచేసి అందరూ వినండి. అది మనకి మినిమం కామన్ సెన్స్. ఒకరు మాట్లాడేటప్పుడు వినాలి. అది మీరు మాట్లాడినా ఇంకెవరు మాట్లాడినా ఆర్గ్యుమెంట్స్ చేయడానికి ఇక్కడ పీస్ కమిటీ మీటింగ్ పెట్టలేదు.
చెప్తాను కదా.
దయచేసి వాళ్ళు ఏం చెప్తారో వినండి. తర్వాత మీ ఛాన్స్ వచ్చినప్పుడు అది మీరు చెప్పండి.
ఇప్పుడు అలాయ బలాయని చేస్తా ఉంటారు తెలంగాణలో కొన్ని కొన్ని. ఇక్కడ మీరందరూ ఒకరికొకరు బ్రదర్స్. ఇంకొకసారి మీ ఏంటి ఆ సోదర భావం పెంపొందించడానికి మేమంతా ఒకటే సార్ అని మీరు పెద్దలుగా ఇంకా ఇదిగా మెసేజ్ ఇవ్వడానికే మనం ఇక్కడ కూర్చున్నాం. సూచనలు ఇదంతా మీరు అఫ్కోర్స్ మీరు ఏదైనా చెప్పాలి కదా.
ఆలోచించాలనుకున్నాం. మేడం గారు మీరే ఉంటారు, మేము ఉంటాము. ఇది కాంట్రవర్షియల్ అవుతుందని సబ్జెక్ట్ మీరు మా దృష్టికి తీసుకురావచ్చు, తప్పేం లేదు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.